ఈరోజు BADULA'S KITCHENలో మిర్చి బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఒకసారి తయారు చేసే విధానం చూద్దాం. ఇలా వర్షం పడేటప్పుడు ఇలా బజ్జీలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిర్చి బజ్జీలు చేసుకుందాము. అందుకు ఇలాంటి మిర్చీలు తెచ్చుకోవాలి. మిర్చి బజ్జీ అంటే ఇస్తారు, మార్కెట్లో దొరుకుతాయి కదా. ఇవి తీసుకొని ఇప్పుడు ఇందులో ఉన్న ఇత్తులు తీసేసుకోవాలి. ఇప్పుడు శనగపిండిని కలిపి పెట్టుకుందాము. ముందుగా హాఫ్ కేజీ శనగపిండి తీసుకోవాలి. బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, ఎక్కువసేపు క్రిస్పీగానే ఉంటాయి, మెత్తగా కాకుండా ఉంటుంది. బియ్యం పిండి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. కారం కారం వేసుకున్నాం కదా, సాల్ట్ వేసుకోవాలి. సోడా వేసుకోవాలి ఒక హాఫ్ స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి వన్ స్పూన్. పిండి మొత్తం మంచిగా కలుపుకొని ఉప్పు కారం అంతా బాగా కలపాలి. కలిపిన తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ అంతా ఆయిల్ కూడా వేసుకోవాలి పిండిలో. వాటర్ వేసుకొని మిర్చి బజ్జీకి పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకుంటే పిండి ఇలా లూజ్గా కలుపుకోవాలి. జారు జారుగా కలుపుకుంటే మిర్చీలు మంచిగా వస్తాయి. ఎక్కువగా పలసగా చేసుకుంటే మిర్చి కంటుకోదు, ఇలా గట్టిగానే ఉండాలి. ఇది కలిపి ఇలా పక్కన పెట్టుకుంటే కొద్దిసేపు అప్పట్లో మిర్చీలు తయారు చేసుకోవాలి. మిర్చీలు చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, కొన్ని వన్ స్పూన్ అంత నువ్వులు ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు తీసేసుకొని మిక్సీ చేసుకుందాం. మిక్సీ జారు తీసుకొని ఇవి అందులో వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ వేసి ఒకసారి పొడి చేసుకున్న తర్వాత చింతపండు వేసి మిక్సీ చేసుకోవాలి. ఇది పొడి అయిపోయింది కదా, ఇప్పుడు చింతపండు కూడా వేసేసుకుందాం. ఇందులో కొద్దిగా సాల్ట్, చింతపండు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఈ మిర్చీలు ఇలా చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో ఈ చింతపండు చేసుకున్నది పెట్టుకోవాలి. స్టఫింగ్ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి మిర్చీలు. కొంచెం కొంచెంగా ఇలా మిర్చీలలో పెట్టుకుంటే అన్నీ పెట్టేసుకుందాం. మొత్తం
ఇది తినే సోడా కావాలి కదా మనది.
మొత్తం మిర్చీలకి ఇలా స్టఫింగ్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మిర్చీలు ఫ్రై చేసుకోనికి ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు మిర్చీలు వేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి మిర్చీలు. మంచి కలర్ వచ్చినాయి కదా, ఇలా కాల్చుకోవాలి. ఇలాగే మొత్తం అన్నీ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి. మొత్తం చేసేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. లేకపోతే మిర్చి కాలదు. కొంచెం సిమ్లో పెట్టి కాల్చుకుంటేనే మంచిగా కాలుతాయి. మిర్చీలు మొత్తం ఇలానే చేసుకుంటే అయిపోతుంది.